రైట్, ఏమన్నా పెద్దన్న కవితక్క వాళ్ళ అన్న, జ్యుడిషియల్ విచారణ చేపట్టాలి, నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లొద్దు, హైకోర్టు ఆదేశాల ప్రకారం గ్రూప్ 1 పరీక్ష మళ్ళీ నిర్వహించాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. అసలు గ్రూప్ 1 పరీక్ష లీకేజీలు కానీ గ్రూప్ 1 యొక్క అభ్యర్థులకు మొత్తాన్ని అతలాకుతలం చేసిందంటే ఎవరు ఏమన్నా ఎవరు తప్పు అనుకున్నా ఒక నిరుద్యోగిగా ఒక చదువుకున్న వ్యక్తిగా నేను చెప్తున్నా 100 and 200% group 1 ఇంత కల్లోలమైంది. ఇప్పటి వరకు గ్రూప్ 1 యొక్క ఏది నియామకాలు జరగలేదంటే దానికి ప్రధాన కారణం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పొచ్చు. వీళ్ళ హయాంలోనే పేపర్ లీకేజీలు జరిగినాయి, ఆ ఎగ్జాములు పెట్టి పెట్టి రాసి రాసి గందరగోళంలో గ్రూప్ 1 అభ్యర్థులు ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళకు ఒక క్వశ్చన్ మార్క్, అసలు గ్రూప్ 1 పరీక్ష నిర్వహణ జరుగుతుందా, జరిగిన తర్వాత నియామకాలు జరుగుతాయా లేవా అనేది. ఇప్పుడు మాత్రం ఒక పేద దొర లెక్క, ఏదో ఉదార స్వభావం లెక్క, పాపం గ్రూప్ 1 విద్యార్థుల పైన నీళ్లు చల్లొద్దు, నిర్వహించాలి. మీ టైంలో మీరేం చేసారు? మీరే సవ్యంగా కట్టుదిట్టమైన పరీక్ష నిర్వహణ జరిగితే ఈరోజు గ్రూప్ 1 విద్యార్థులు అందరూ కూడా నియామకాలు అయిపోయి వాళ్ళకు నిరుద్యోగ సమస్య అయి వాళ్ళకంటూ ఒక లక్ష్యంతో వాళ్ళందరూ కొలువులు తీసుకొని ప్రశాంతంగా బతకటోళ్ళు కదా. ప్రస్తుతం అధికార పార్టీకి క్వశ్చన్ మార్క్ పెట్టిందే మీరు. ఒక్కసారి ఆలోచించుకోర్రి గ్రూప్ 1 విద్యార్థులారా, ఇప్పటికైనా మళ్ళీ నెక్స్ట్ ఈ ప్రభుత్వం పెట్టినా కూడా మొట్టమొదటి కోర్టుకు పిటిషన్ వేయండి, మళ్ళీ నిర్వహణ కూడా అవకతవకలు లేకుండా జరగాలని చేయండి. చేసినప్పుడు మాత్రమే మీ పోరాటం మీరు చేస్తేనే ఎగ్జామ్ నిర్వహణ అనేది సవ్యంగా జరుగుతుంది. ఈ నాయకులపైన కానీ పార్టీలపైన కానీ నమ్మకం పెట్టుకుంటే వాళ్ళ ఓట్ల లబ్ధి కోసం వాళ్ళ స్వార్థం కోసం ఇటువంటి మాటలు మాట్లాడతారు. కానీ జీవితకాలం మాత్రం మన పరీక్షల్లో కానీ మన ఉద్యోగాల్లో కానీ భరోసాలో కానీ ఏ ప్రభుత్వం కూడా మనకు అండదండగా ఉండే పరిస్థితి మాత్రం ఉండదు.